హాయ్ అందరికీ. అరకు సంత, మేకల సంత చాలా మంది చూపించమంటున్నారు కదండి. ఈరోజు అరకు దగ్గర ఉన్నాము సంతలో. ఈ సంత ప్రతి వారం శుక్రవారం జరుగుతుందన్నమాట. ఉదయం 6-7 నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు దాకా 11, 12 ఆ టైం వరకు మేకలు అయితే ఉంటున్నాయి. ఈ సంతలో బేరాలు ఎలాగుంటాయి ఏంటనేసి చూద్దాం.
అడుగుతున్నారన్న.
ఎంత కడిగారు?
11,500 కడుతున్నారు.
ఈ రెండింటిగా? రెండు మేకలకి 11,000 అవుతుంది. ఎంతగా అయిందన్న? ఎంతగా ఇది?
52.
5,200. 5,200 కొన్నారండి. 5,200 మేక. ఎంతగా అయిందన్నా? అన్నా ఎంత ఇచ్చారు?
6 6
రెండోదే ఖాళీ పడదాం, రెండోదే ఖాళీ పడదాం.
6 6
700 లేదు, రెండోదే ఖాళీ పట్టు. 6 7
6,700.
రెండు ఖాళీ 7,000.
6,800 చెప్తున్నారండి. మన వాళ్ళు వచ్చి 6,700 అంటున్నారు.
7,000 ఖాళీ, 200 కొట్టచ్చు.
200 ఖాళీ 7,000.
6,700, 6,800.
800.
6,800 అండి.
7 చేద్దాం.
అయిపోయింది. అంచనా కానీ అది
7,000 ఖరీదు
ఇచ్చావనా? ఇది 2,500. 2,500. 2,500 అటండి ఇది.
పట్టుకో పట్టుకో చూడు, తీసుకెళ్ళు, పట్టుకో.
ఎంత అన్నా? అన్నా ఎంత ఎంత కడిగారు?
5,600.
ఎంత ఎంత అంటున్నారు? 6,200. ఎంత కడిగారు అన్నారు?
6,700.
5,800. 6,000 అంటున్నాడు మనోడు.
బాబు
అంటే 5,800 కడిగారా?
5,800.
ఎంత ఎంత అంటున్నాడు అన్న? 6,200 అంటున్నాడా? ఓ 6,200 అంటున్నాడట. 6,000 అడిగారటండి మనోడు. ఎంత అంటున్నారు?
అడుగుతున్నారు మరి.
8,200 అన్నాడా? 8,200 అడిగినా 6,000 అడిగారట మనోడు.
ఎంత కడిగారేనా?
పిల్లరా?
ఎంత కడిగారేనా?
5000 అన్నా.
5,000? ఎంత ఎంత అంటున్నావు?
4, 5 కట్టి మరి 5,000 అంటున్నావా?
మీరు ఎంత కట్టున్నారు?
మేము 6,000.
6,000?
6, 5 అంటున్నాము.
6,500 అంటున్నారా? 4,500 ఇచ్చాడట. 6,500.
ఇదబా పట్టు పట్టు బా ఫోటో వస్తుంది నీకు.
ఇది
అన్న ఇన్స్టాగ్రామ్ పెడతావు కదా, ఫేస్బుక్ పెడతావా?
యూట్యూబ్ అన్న, యూట్యూబ్, ఫేస్బుక్
యూట్యూబ్ అయితే చూసాను నేను. ఉగంపేట సంతకి వెళ్తావు ఎక్కువ.
పెడతానండి. ఇప్పుడు అన్ని సంతలు పెడతాను. ఏటి అమ్ముతావనా? ఏ మేక అమ్ముతావి? ఏటమ్మే మేక?
మేము 10,000 అనేసి.
10,000? ఏది? ఏదైనా ఇదే మేక. అడిగారా గొర్రె అన్న? అడిగారా? ఎంత అడిగారు? ఎంత అడిగారు? 7,200 అడిగారా? నువ్వు ఎంత చెప్తున్నావు? 7,200 అడిగారటండి.
200 అడుగుతున్నారన్నా.
6,200 అడిగారా? ఇది 6,200 అడిగారటండి.
6, 5 ఇమ్మంటున్నారు.
6,500 అంటే 300 డిఫరెన్స్.
6, 5 ఇమ్మంటున్నాను.
6,500. 6,200 అడిగారట. అడిగినారా మేకలు? అడిగినారా? ఎంత అడిగారు? ఏ ఎన్ని మేకలకి? ఈ రెండు మేకలకి 14,000 అడిగారా? ఈ రెండు మేకలకి 14,000 అడిగారటండి.
ఇంకా బేరం తెగలేదు.
బేరం ఇంకా అవ్వలేదు ఇంకా. ఎంత ఎంత అన్నావు నన్ను? 15? 15,000 అన్నారట రెండింటికి. ఆ గొర్రెలు అన్న అడిగారన్నా? ఎంత అడిగారన్నా? ఎంతనా? 7,000 అడిగారా? 7,200 అంటే ఇవ్వట్లేదట. 7,000కి అడిగారటండి మేక.
అంటే వేరే గడే అడిగాడు, నేను లెక్క సరిపోదు.
ఒరే ఎంత ఇది?
400.
ఒరే 500కి ఇస్తే ఇవ్వు, లేకపోతే మానే. ఇదా
లేదు లేదు లేదు, అవదు అవదు అవదు.
డబ్బులు ఇచ్చు, డబ్బులు ఇచ్చు.
కొన్ని ఇదైనా అది కొన్ని రెండైనా తీసుకుంటే నువ్వు అలాగ.
రెండు తీసుకుంటాను, ఇది అయిపోతే రెండు తీసుకుంటాను. అదే నీ ఇష్టం.
దీనికేరా?
500.
లేదా 400 లేదురా.
2 5.
3000 అడిగినప్పుడు ఇవ్వలేదంటే
ఒరే 600 అన్న, 600 ఇచ్చాడు. ఏం మరి 600 అన్నవా?
ఏటారు?
అడిగిన రేటు తీసుకుంటావా లేదా?
600 ఎంత?
3000కి.
200 అన్నాను రా నేను.
3000?
అడిగిన రేటు తీసుకుంటావా లేదా?
ఏ 200? 3 2 చేయదు బా.
3000 అడిగి ఇవ్వలేదు.
అంత చేయదు.
3000
6,000 బేరం పెడతా. క్వాలిటీ వస్తుందనా?
వస్తుందా?
రెండు.
గోపురం
ఒక ఆపే ఆపే.
3000 నిన్న 3000 ఎంతున్నారు మేక?
4010 ఇట్లా.